మేడం హాయ్ చెప్పండి.
K Satyaraju, A P S E B colony welfare association Seethammadhara నేను సెక్రటరీగా ఇరవై ఆరేళ్ళ నుంచి ఉంటున్నాను. ఇప్పుడు ఈ ముగ్గులు పోటీ కూడా ఇరవై ఆరేళ్ళ నుంచి జరుపుతున్నాము. ఇదేమిటంటే ప్రజెంట్ ఇప్పుడు ప్రె ప్రెసిడెంట్ జిఎస్ఆర్ ప్రసాద్ మదర్ పేరు మీద, ఫాదర్ మదర్ పేరు మీద జరుపుతున్నాము. టోటల్ ఎక్స్పెండిచర్ అంతా కూడా ప్రైజెస్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఫస్ట్, సెకండ్, థర్డ్కే కాకుండా పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ప్రైజెస్ ఇస్తున్నాము. అన్ని చోట్ల ఓన్లీ లేడీసే పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ జెంట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. That shows the interest of all our people. ఈ
Honorary president of this colony. ఈ కాలనీలోని సభ్యులంతా ఎంతో ఐకమత్యంతో ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుని ఎంతో చక్కగా ఆదర్శవంతంగా ఉంటున్నారు. నిజంగా మా కా ఇక్కడున్న కాలనీలో అన్నింటిలోనే మా ఏపీఎస్ఈబీ కాలనీ సీతమ్మధార అంటే చాలా ఆదర్శవంతమైన కాలనీ అని అందరికీ తెలుసు. ఇందులో మేము ప్రతి సంవత్సరం ప్రతి కార్యక్రమం చేస్తాం. రిపబ్లిక్ డే అక్కడ అక్కడ ఇక్కడ ఇండిపెండెన్స్ డే ఇక్కడ, తర్వాత గణ వినాయక చవితి రోజు పది పన్నెండు రోజులు ఇక్కడ చేస్తాం. దసరా రోజున ఆ ఆ పార్కులో చేస్తూ ఉంటాం. అందువల్ల అన్ని పార్కులు అందరూ చేస్తాం. దీనికి అందరికీ ముఖ్య కారణం అంటే మా మెంబర్స్ అంతా మంచి కోఆపరేట్ చేస్తున్నారు. ప్రతి వాళ్ళు కూడా దీన్ని చక్కగా చేయాలనే వ్యవసాయం వాళ్ళు చేస్తున్నారు. దీంట్లో మాకు ఫైనాన్స్కి పెద్ద ఇబ్బందులు లేదు. అందరూ అందరూ కలిసిమెలిసి చేసుకుంటున్నాం. ఇలాగే దీన్ని ఆదర్శవంతంగా ఇంకా ఉండాలని కోరుతున్నాం. అలాగే ఈ రిపబ్లిక్ డే ఫంక్షన్కి గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. దీనికి మా మెంబర్స్ అంతా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఈ రంగోలీ ప్రోగ్రాం అనేది మా ప్రెసిడెంట్ గారు ప్రసాద్ గారు వాళ్ళ సత సతీమణి కలిసి ఎంతో కోఆపరేట్ చేసి ఫంక్షన్ జాగ్రత్తగా సక్సెస్ఫుల్గా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా అందరికీ ధన్యవాదాలు. ఈ లేడీస్కి, జెంట్స్కి అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు చెప్తూ ఈ ప్రసాదాలు కూడా నా యొక్క ధన్యవాదాలు.
నా నమస్కారాలు. మొన్నే నేను వైస్ చైర్మన్గా ఎలక్ట్ అయ్యాను. మా కాలనీ వాసులందరూ కూడా గొప్పగా పనిచేస్తారు. అందరూ ఐకమత్యంగా ఉంటారు. మేము ఎక్కువ చెప్పాల్సిన పనే లేదు. ఏ కార్యక్రమం వచ్చినా సరే వారు అందరూ మనిషి చేసి ధనం కానీ, కార్యక్రమం కానీ, కష్టం కానీ ఏదైనా సరే చేస్తారు. అందువల్ల ఈ ఏపీహెచ్బి కాలనీ ఈ ఇరవై ఆరు సంవత్సరాల బట్టి కూడా అభివృద్ధి జరుగుతుంది. వన్ బై వన్ ఒక స్టేజ్ కమ్యూనిటీ హాల్ కట్టాం మేము. మళ్ళీ తర్వాత రూమ్స్ కట్టాం. అన్నీ కూడా డెవలప్మెంట్ ఎక్కువగా ఉంది. అందువల్ల ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు, మా కాలనీ వాళ్ళకి ధన్యవాదాలు.
మా ట్రెజరర్ శ్రీ.
మా colony welfare association nineteen ninety six నుంచి చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. గత ఇరవై ఆరు సంవత్సరాలు బట్టి మేము అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. యువతల వెస్ట్రన్ పార్క్లోనే వచ్చి వినాయక చవితి సెలబ్రేషన్ చేస్తున్నాము. అతను ఈస్టర్న్ పార్క్లో దసరా సెలబ్రేషన్ చేస్తున్నాము. అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటాము, యూనిటీగా ఉంటాము. దీనికి మహిళలు ఎక్కువ సహకరిస్తారు. అందుకే మేము ఇంత ఇంత విధంగా చేయగలుగుతున్నాము. మొన్న కూడా ఈ మధ్యనే చేసాము దసరా ఉత్సవాలు కూడా, వినాయక చవితి కూడా ఈ కాలనీలో అంత చాలా సక్సెస్ఫుల్గా అవుతుంది. మాకు అన్ని విధాలుగా కోఆపరేట్ చేస్తారు మా కాలనీ వాసులందరూ. కాబట్టి మేము చేయగలుగుతున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చిన ధన్యవాదాలు.